కావలి మున్సిపాలిటీలో అందరి ప్రశంసలు అందుకున్న నల్లబోతుల Lakshmi అనారోగ్యంతో ఆకస్మిక మృతి చెందింది. సామాన్య స్థాయిలో బాల్యంలోనే కుటుంబ భారం పైన పడిన క్రమంలో సామాన్య స్థాయిలో మున్సిపాలిటీలో చేరిన Lakshmi కార్యాలయంలో బీడీఆర్ బాధ్యత నిర్వహిస్తూ ఉన్నతాధికారులు అప్పచెప్పిన ప్రతి పనిని అంకిత భావంతో చేస్తుందని పేరు తెచ్చుకున్నారు. ముఖ్యంగా శానిటేషన్ విభాగంలో అపార అనుభవం ఉన్న లక్ష్మిపై ఎలాంటి ఫిర్యాదులు అందినా దాఖలాలు లేవు. ఈ నేపథ్యంలో ఆమెకు విధి నిర్వహణలో గతంలో జిల్లా కలెక్టర్ నుంచి ప్రత్యేక ప్రశంసలు కూడా దక్కాయి. ఇటీవలే తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న Lakshmi దానిని కూడా లెక్క చేయకుండా డిపార్ట్మెంట్ పరీక్షలో ఫలితం సాధించేందుకు కృషి చేస్తూ వచ్చారు. ఒకవైపు విధులు నిర్వహిస్తూనే మరోవైపు ఉన్నత విద్యను కూడా సాధించిన Lakshmi ఆకస్మిక మృతి మున్సిపాలిటీతో అనుబంధం ఉన్న ప్రతి ఒక్కరిని విషాదానికి గురిచేసింది. మూడున్నర పదుల వయసులోనే మృతి చెందిన Lakshmi కావలి మున్సిపాలిటీకి విలువైన సేవలు అందించారన్నది నగ్న సత్యం. ఆమెకు మృతికి కార్యాలయం పరంగా ఒక చిన్న సంతాప కార్యక్రమం కూడా లేకపోవడం గమనార్హం. కారణం ఆమె చిన్న సామాన్య ఉద్యోగి మాత్రమే. అధికారులే కాదు, కావలి మున్సిపల్ రాజకీయ పక్షాలు కూడా Lakshmi సేవలను విస్మరించడం విశేషమే.